ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి నిత్యానందం గురించి చూసుకుంటాము. అది యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము. వారి తలల మీద నిత్యానందం ఉండును, వారి ఆనంద సంతోషం గలవారై వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ఈరోజు నిత్యానందం గురించి మనం చూసుకుంటాము. నిత్యము ఉండే ఆనందం. ఈ ఆనందం అనేది మనకు ఎక్కడ కూడా దొరకదండి. అది మార్కెట్లో మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనకు మార్కెట్లో అనేకమైన వస్తువులు దొరుకుతాయి, కూరగాయలు దొరుకుతాయి, చిల్లర వస్తువులు దొరుకుతాయి, అదేవిధంగా అన్ని మెటీరియల్ దొరుకుతాయి. కానీ మనకు ఆ నిత్య ఆనందం అనేది ఎక్కడ దొరకదు. అది ఎక్కడ దొరుకుతుంది అంటే అది దేవుడి దగ్గరే దొరుకుతుంది. మనీ పెట్టి మాత్రం మనం కొనలేమండి దీన్ని. మనీ పెట్టి అనేకమైన వస్తువులు కొనుక్కోవచ్చు మనము, బియ్యం కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు. కానీ మనము డబ్బు పెట్టి నిత్యానందం మాత్రం కొనలేము. ఈ ఆనందం అనేది దేవుడిచ్చేదే ఒక బహుమానము మనకు. కాబట్టి యెషయా గ్రంథము 35వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్టయితే, వారి తలల మీద నిత్యానందం ఉండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోను. ఇక్కడ మనం చూసినట్టయితే వారి అనగా దేవుడు ప్రజల కొరకు తలల మీద నిత్యానందం ఉండును అండి. మన తలల మీద దేవుని యొక్క నిత్యానందం ఉంటే మనం అప్పుడు మనము సంతోషం, ఆనంద సంతోషంతో ఉంటాం. ఉదాహరణ చూసినట్టయితే మనము వర్షాకాలంలో మనం బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకోపోతాము. మనం ఒక్కొక్కసారి చూస్తాము, ఆకాశాన్ని చూస్తాము, వర్షం వస్తుందా లేదని. ఆ వర్షం వస్తే సూచన ఏంటి? నల్లగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? వర్షం వస్తుందని చూసి మనం గొడుగు ఎత్తుకోపోతాము. ఇక్కడ కూడా చూసినట్టయితే నిత్య ఆనందం మన తల మీద ఉంటే మనం ఎలాగ ఉంటామంట? ఆనంద సంతోషంతో ఉంటామంట. అప్పుడు దుఃఖము నిట్టూర్పు అనేది అదే పిట్ట ఎట్లా ఎగిరిపోద్దో రెండు రెక్కలతో, అట్లాగా దుఃఖము నిట్టూర్పు అనేది ఆటోమేటిక్గా మన నుంచి వెళ్ళిపోద్దండి. ఎప్పుడైతే నిత్యానందం మన మీద ఉంటే అప్పుడు ఆనంద సంతోషంతో ఉంటాము. అదేవిధంగా దుఃఖము నిట్టూర్పు అనేది ఆటోమేటిక్గా పావురం వలె అదేవిధంగా పిట్టలాగా ఎగిరిపోద్దండి. మనము నిత్యము సంతోషంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడండి. ఆనంద సంతోషం గలవారే ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దుఃఖం నిట్టూర్పుతో వెళ్ళిపోవాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ శాశ్వతమైన ఆనందంతో ఉండాలి మనము. ఇది ఏదైనా చిన్న చిన్న వస్తువు కాదండి, ఇది నిత్య ఆనందం, శాశ్వత కాలం ఉండే ఆనందం అండి. ఇది నిత్యము సంతోషంగా ఉండాలి, నిత్యము ఆనందంగా ఉండాలి, సంతోషం కలిగి ఉండాలి. దుఃఖము నిట్టూర్పు అనేది మనలో ఉండనే ఉండకూడదు. అది ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే దేవుడు మనల్ని ఆశ్రయిస్తాడో నిత్యానందంతో ఆటోమేటిక్గా దుఃఖము నిట్టూర్పు అనేది ఆటోమేటిక్గా మన నుంచి వెళ్ళిపోద్దండి. ఆనందంగా సంతోషంగా మనం ఎల్లప్పుడూ ఉంటాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యోబు గురించి మనం చూసుకుంటామండి. యోబు ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడండి. అసలుకి ఆయన దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. ఆయన ఎన్నో బిరుదులు ఉన్నాయండి ఆయనకి. యోబు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం చూసినట్టయితే, వారు వచ్చి దూరంగా నిలబడి కనులెత్తి చూసినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని, చూడండి ఇక్కడ తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. ఇక్కడ మనం తలల మీద చూసినట్టయితే వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ధూళి చల్లుకొని, బూడిద చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారంట. ఎవరిల్లు? యోబు యొక్క స్నేహితులు. వాళ్ళు దేవుడు యోబుకి పరీక్ష పెడితే ఆ పరీక్షలో నెగ్గాడండి. యోబుకి ఎన్నో కష్టాలు వచ్చాయి, కానీ ఆయన నిత్యము ఆయనకి రెండంతల ఆశీర్వాదాలు వచ్చాయి, నిత్య ఆనందం వచ్చేసిందండి. యోబుకి ఎన్నో ఫస్ట్ కష్టాలు వచ్చినప్పటికీ దేవుని యొక్క మహాకృపను బట్టి నిత్యానందం ఆయన వచ్చింది, రెండంతల ఆశీర్వాదాలు ఆయనకు వచ్చినట్టు మనం చూస్తాము. 42వ అధ్యాయం ఆది కాండంలో ఉన్నాయండి అవన్నీ కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనము దేవుడు మనకు ఆయన నిత్యానందం ఇస్తాడండి. నిత్యానందం మనకిస్తే మనం ఎప్పుడు కూడా ఆనందంగాను సంతోషంగాను ఉంటాం. అదేవిధంగా యెషయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనం చూస్తుంటే, యెహోవా విమోచించిన వారిని సంగీత నాదములతో సీయోనునకు తిరిగి వత్తురు, వారి తలల మీద నిత్యమైన సంతోషమును దుఃఖమును నిట్టూర్పును తొలగిపోను. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ విమోచించిన వారు దేవుడు రక్షించబడిన ప్రజలు. సంతోషంగా ఉన్నా ఉంటే అది దేవుని యొక్క కృప. కాబట్టి ఇక్కడ మనం చూసిన దుఃఖము, నిట్టూర్పు, శ్రమలు, బాధలు, విచారణ తొలగిపోవడం అది దేవుని యొక్క కృప. మనము హాగర్ గురించి మనం చూసుకుంటాము. బాబుకి నీళ్ళ దాహం వేసినప్పుడు చూసినట్లయితే ఆమె ఎంతో అలమటిస్తుందండి. ఆది కాండము 21వ అధ్యాయము 19వ వచనంలో చిన్నవాడు దాహానికి ఏడుస్తున్నప్పుడు ఆమె ఎంతో వేదన చెందుతుంది. దేవుడికి ఆమె ప్రార్థన చేసినప్పుడు చిన్నవాడు కూడా వాడు ఏడుస్తాడండి. చిన్నపిల్లలకి ఏదైనా అవసరం ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? ఏడుస్తారు. పాలు కావాలంటే ఏడుస్తారు, ఏదైనా బాధ ఇచ్చినప్పుడు ఏడుస్తారు, ఏదైనా కావాలన్నప్పుడు ఏడుస్తారు. ఏడుపే వాళ్ళకి ఒక వాళ్ళ ఆయుధం, వాళ్ళకి ఒక మాట లాంటిది. ఏడుపే వాళ్ళకి అన్నీ. కాబట్టి ఏడిపే, మనం ఏడిస్తే మనం ఏం చేస్తాం? దగ్గరికి వెళ్ళి ఎత్తుకుంటాము. ఎత్తుకున్న తర్వాత వాళ్ళకి ఏది కావాలంటే పాలు ఇస్తారు ఆ లేడీస్. కాబట్టి ఇక్కడ చిన్నపిల్లలు ఏడుపు అనేది ఒక ఆయుధం లాంటిది వాళ్ళకి. వాళ్ళకి ఏదైనా కావాలంటే ఏడుపు ద్వారా వాళ్ళు అడుగుతారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే హాగరు కుమారుడు దాహం అవుతున్నప్పుడు దేవుడు అక్కడ అంతా ఎడారండి. దేవుడికి అసాధ్యం అంటే ఏది లేదండి, ఆయన ఏదైనా చేయగలడు. ఆ నీటి బుగ్గను పుట్టించాడండి. అక్కడ ఎడారిలో నీటి బుగ్గను పుట్టించి నీటిని తెప్పించాడండి. ఆనంద తైలంతో అభిషేకించాడు ఆమెని. ఆమెని యాక్చువల్గా ఏంటంటే ఆనంద తైలం ఆ బిడ్డ మీదకి వచ్చింది. ఆమె ఎన్నో కష్టాలు పడింది. దేవుడే ఆ బిడ్డకి సంతోషం, ఆనందంతో నింపేశాడు. హాగరు ఎన్నో కష్టాలు పడింది. కానీ అక్కడ చూసినట్లయితే వాళ్ళ కుమారుడికి నీళ్లు సమృద్ధిగా తాగిపించినట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 2వ వచనంలో అపొస్తలుడైన పౌలు తన సొంత ప్రజలైన ఇజ్రాయేల్ పట్ల అనుభవించిన గొప్ప దుఃఖాన్ని, వేదనను వివరిస్తూ నాకు బహు దుఃఖము, నా హృదయంలో మనవి వేదన కలవు అంటున్నాడు. ఇక్కడ చూసినట్టయితే 1వ వచనంలో చూసినట్టు నాకు బహు దుఃఖము, నా హృదయము మనవి వేదన కలవు అంటున్నాడు. మనోవేదన కలవు. అపొస్తలుడైన పౌలు ఎంతో వేదన చెందాడండి. అయినప్పటికీ దేవుడు ఆయనని ఆనంద తైలంతో అభిషేకించాడు కాబట్టి, ఆనందంతో నింపాడు కాబట్టి ఆయన మరణానికి కూడా తెగించాడండి. యేసు ప్రభువు ఏ విధంగా సిలువ మీద చనిపోయాడో అదేవిధంగా ఆయన కూడా మరణానికి తెగించాడండి. ఆయన ఎన్నో బైబిల్లో ఉన్న పుస్తకాలు కూడా 12 బైబిల్లో ఉన్న కొత్త నిబంధనలో ఉన్న బైబిల్లో ఉన్న పుస్తకాలు ముక్కాలు భాగం ఆయనే రాశాడండి, 90%. నేను ఎందుకు చెప్తున్నా అంటే కష్టాల్లో దేవుడే ఆయన ఆనంద తలంతో మనల్ని అభిషేకించిన తర్వాత సంతోషంగాను నెమ్మది ఆనందంగాను ఉంటాం మనం. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు కూడా మత్తయి రాసిన సువార్త 26 అధ్యాయం 38 వచనంలో యేసు గెత్సేమనే తోటలో అనుభవించిన తీవ్రమైన దుఃఖం గురించి తీవ్రమైన దుఃఖాన్ని వివరిస్తున్నామండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మరణమగనంతగా ఆయన వేదన చెందినట్లు చూస్తాం. దుఃఖంలో మునిగిపోయాడు. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని కూడా ఆయన ఎంతో మరణానికి సిలువలో ఎంతో ఆయన ఎంతో వేదన చెందాడు, దుఃఖం చెందాడు. మరణానికి ఆయన ఎంతో ఎంతో వేదన చెందినప్పటికీ దేవుడు ఆయనని ఆనందతైలంతో ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన మరణాన్ని జయించాడు. మరణాన్ని జయించాడండి. యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని జయించిన తర్వాత ప్రతి మోకాలు యేసునామములో వంగాల్సిందే ఇప్పుడు. కాబట్టి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు అనేది వస్తాయండి. ఎప్పుడైతే దేవుడు మనకు ఆనంద తైలం ఇస్తాడో, మన నెత్తిన మీద ఆయన అభిషేకిస్తాడో, అప్పుడు మనం సంతోషంగాను నెమ్మదిగాను ఉంటాం. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఆనంద తైలం గురించి మాతో మాట్లాడారు ప్రభా. మమ్మల్ని అందరిని ఎవరైతే వింటున్నారో అందరిని కూడా ఆనంద తైలంతో అభిషేకించండి. మా దుఃఖాలు, మా నిట్టూర్పులను తీసివేయండి, తొలగించండి. ఎల్లప్పుడూ కూడా మేము సంతోషంగాను నెమ్మదిగాను సంతోషంగాను ఆనందంగా ఉండే కృపను దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.